ఓ,
అయ్యా, బొమ్మ పగలగొట్టారంటమ్మా.
అయితే ఏంటంట?
దానికి ఖరీదు 200అమ్మా.
బిల్లు వేసుకో.
అవి జంట బొమ్మలమ్మా, విడిగా ఎవరు కొనరు.
I see. 400కి వడ్డీ 100 కలుపుకుని 500 వేసుకో. నా స్టాండర్డ్కి తగ్గట్టుగా ఉంటుంది. ఇదెంత?
900అమ్మా.
1000 వేసుకో. నా స్టాండర్డ్కి తగ్గట్టుగా ఉంటుంది. బిల్ రెడీ చేయి. స్టూపిడ్.
ఏయ్, ఎందుకు అతన్ని కొట్టావు?
దెబ్బ అక్కడ తగిలితే నోరు ఇక్కడ లేచిందేమిటి?
ఈ దేశంలో డబ్బున్న వాళ్ళకే నోరుంది, పేదవాళ్ళు నోరున్న మూగవాళ్ళు.
ఓ I see. డబ్బు తీసుకుంటూ నా వేళ్ళు తాకాడు, అందుకే కొట్టాను.
ఇప్పుడు నేను తాకాను, నన్ను కొట్టు.
నేనెవరో తెలిసే నా చేయి పట్టుకున్నావా? సాయంత్రానికి నీ అడ్రస్ లేకుండా చేస్తా.
అయితే నా అడ్రస్ రాసుకో. Street number 1, house number 1, NTR colony.
నా అడ్రస్ చెప్తే మూర్చపోతావు.
నువ్వు కోటలో రాణివైనా నా అడ్రస్ మారదు, సేమ్ ఎన్టీఆర్ కాలనీ.
ఈ సిటీలో సుదర్శనరావు అనే పేరు నువ్వెప్పుడైనా విన్నావా? నేను ఆయన కూతుర్ని. ఈ స్టేట్లోనే బిగ్ షాట్ జీవీకే రాజుగారి మేనకోడల్ని.
మేడం మీరా? వెరీ సారీ, ఆ అమ్మాయిని వదిలేండి సార్.
ఎందుకయ్యా భయపడతావు?
నీ నోటికి దురద బాగా ఉన్నట్టుంది.
దురద నోటికి కాదు, చేతికి. మరోసారి ఇదే టైపులో ఎక్కడైనా ఎప్పుడైనా కనిపిస్తే పీట పగిలిపోతుంది. వెళ్ళు వెళ్ళు.
ఇక్కడ సిగ్గుపడకూడదు. నీకు ఎక్స్పోజింగ్ తెలుసా?
అంటే ఏటండి?
నేను నేర్పిస్తాను. ఇదిగో లక్స్ సబ్బు, అరిగేదాకా రుద్దు, అంగుళం అంత బిళ్ళ కూడా మిగలకూడదు.
అట్టగేనండి.
ఇదిగో టవల్, శుభ్రంగా తుడుచుకో. ఆ తర్వాత ఈ చీర కట్టుకో, వెళ్ళు.
వదినా,
ఇప్పుడెందుకు రాగాలు తీస్తావు? డాన్స్ చేసినప్పుడు తెలియలేదా?
అది చేయలేదంటే కొత్తగొచ్చాడే డ్రిల్ మాస్టర్, ఆడు చేయించాడంట. అవునే చిట్టి, కుర్రాడు బాగుంటాడా?
వదినా, ముసలిదాన్ని నోరు మూసుకోమను.
సర్లే, కాపురం పెడతాను, గౌను పైకెత్తు.
ఏంట బ్యాడ్ లాంగ్వేజ్? ఎలా భరించాడే మా తాత నిన్ను?
అందుకేగా పోయాడు.
ఓహో
ఈ పెయిన్ కిల్లర్ వేసుకో, రిలీఫ్గా ఉంటుంది.
మరి ఈ వేడి నీళ్ళు ఎందుకు తగలెట్టానే, నా నెత్తిన పోసుకోవడానికా?
అబ్బా, ఎలా భరించాడే మా తాత నీ కోపాన్ని?
అందుకేగా పోయాడు.
రెండుసార్లు పేడా?
నువ్వు ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు పోతాడు. పడుకో, నీళ్ళు చల్లారిపోతున్నాయి.
అమ్మా,
ఈ సీను మీ నాన్న చూశాడనుకో, ఆ డ్రిల్ మాస్టర్ చేత డాన్స్ చేయిస్తాడు.
సార్,
ఏంటయ్యా
కుళ్ళిపోయిన కాయలు కూడా జ్యూస్ తీయడానికి వాడుతున్నారు. క్వాలిటీలో తేడా వస్తుందండి.
ఏంటయ్యా వచ్చేది? బియ్యంలో రాళ్లు కలిపితే ఏరు పారేస్తుంటలా, పెట్రోల్లో కిరసనాలు కలిపితే కార్లు పరిగెత్తట్లా, కల్తీ లేనిది ఎక్కడయ్యా?
సార్, ఈ విషయం రాజాగారికి తెలిస్తే.
నువ్వు చెప్తావా? నీ పద్ధతి చూస్తే చెప్పేటట్టే ఉన్నావు. చెప్తే ఏం చేస్తాను తెలుసా? పళ్ళు వెళ్లే గొట్టంలోకి నిన్ను కూడా తోస్తా. రుచి వెరైటీగా ఉందని ఎగబడి కొంటారు జ్యూస్ని.
నమస్కారం సార్.
ఏంటి దండం పెడుతున్నావు? అండర్ కరెంట్ అర్థమైందా?
నమస్కారం పెట్టింది మీకు కాదు, రాజాగారికి.
బావా?
ఇంతకు ముందు ఎంతమందిని గొట్టాల ద్వారా పంపావు?
అబ్బే ఏం లేదు, ఊరికే బెదిరిద్దామని.
ఈరోజు ఎన్ని కాయలు జ్యూస్ తీశారు?
1,00,000 కాయలండి.
ఆ డబ్బంతా ఆయన అకౌంట్లో డిపాజిట్ చేసి జ్యూస్ మొత్తం ఇంటికి పంపండి. ఫ్యామిలీతో వెరైటీగా తాగుతాడు.
బావా,
షటప్! ఇది వ్యాపారం. దేశ విదేశాల్లో మన కంపెనీకి మంచి పేరుంది. గుడ్ will పోగొట్టుకుంటే ఒక్క లీటర్ జ్యూస్ కూడా అమ్మలేం.
1,00,000 కాయలు 4 కాయలు.
బిందెడు పాలలో ఒక్క విషం చుక్క కలుపుతాను. తాగుతావా? నువ్వు తల ఉంచుకుంటే పర్వాలేదు, నన్ను తల దించుకునేలా చేయకు.
తొందరగా తినండి, కబుర్ల తర్వాత.
తీసుకురాలేదే, సారీ.
అయ్యయ్యో, కొంప ముంచేవే పిల్ల. ఈ డిస్ట్రిక్ట్ గా స్ట్రిక్ట్ వార్డెన్ గా పేరు తెచ్చుకున్నాను. మా హాస్టల్లో కక్కేవంటే మా పరివేం కావాలి? కక్కేవు సరే, కాలెక్కడ జారేవో చెప్పవే. అయ్యో అయ్యో అయ్యో, ఓరి దేవుడోయ్, ఇంతమంది పిల్లలు ఒకేసారి కక్కుతున్నారు. ఏమైందమ్మా?
ఫుడ్ పాయిజన్ అయినట్టుంది మేడం.
ఓరి దేవుడోయ్, ఆసుపత్రి ఫోన్ చేసి అంబులెన్స్ పిలిపించాలి. సుజాత, పిల్లలందరినీ జాగ్రత్తగా చూసుకొని నేను ఇప్పుడే వస్తాను.
ఇలా తీసుకురండి, ఈవిడ తీసుకెళ్ళండి, తొందరగా తొందరగా, కమాన్, తొందరగా తీసుకెళ్ళండి, కమాన్, తొందరగా.
ఏ అమ్మాయిలు, మీరు హాస్పిటల్కి వెళ్ళగానే ప్రెస్ వాళ్ళు కానీ పోలీసులు కానీ వస్తారు. ఇలా హాస్టల్లో ఫుడ్ తినే వాంతులు చేసుకున్నామని ఎవరైనా చెప్పారో హాస్టల్లో ఉండరు, జాగ్రత్త.
నా రిపోర్ట్ నేను చేయొచ్చా?
ఎవరు నువ్వు?
కొత్త పీడి గారు బాబు, స్టేట్ ఫస్ట్.
హాస్టల్ విషయంలో ఇతనికేంటి సంబంధం?
ఆయన డిప్యూటీ వార్డెన్ కూడా బాబు.
ఎవడిచ్చాడు అతనికి ఆ ఉద్యోగం? రేపే తీయించేస్తా.
నా సంగతి తర్వాత, ముందు నీ సంగతి చూసుకో. పేరుకి పూర్ స్టూడెంట్స్ కోసం హాస్టల్ నడుపుతూ వాళ్ళు ఏ గడ్డైనా తింటారులే అని కల్తీ తిండి పెట్టి నువ్వు జైల్లో భోజనం చేసే టైం వచ్చింది.